బార్బడోస్ వేదికగా ఈరోజు ఓవెల్ స్టేడియంలో భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య ఫైనల్ పోరు జరగబోతోంది. వరల్డ్ కప్ టీ ట్వంటీలో సౌత్ ఆఫ్రికా ఫస్ట్ టైం అడుగుపెట్టగా ఇక భారత జట్టు ఎలాగైనా సరే ఈసారి ట్రోఫీని ముద్దాడాలనుకుంటోంది. అయితే ఈ రోజు జరగబోయే ఫైనల్ పోరుకు ఐసీసీ వాళ్ళు రిజర్వ్ డే పెట్టారు. అంటే ఇరవై తొమ్మిదో తారీఖున ఈ రోజు గనక వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే ముప్పయో తారీఖున అంటే రేపు మళ్ళీ తిరిగి మ్యాచ్ను ప్రారంభిస్తారు. అయితే ఈ రోజు దాదాపుగా ఐదు ఐదు కాకుండా పది ఓవర్లు జరిగినా కూడా, అంటే అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల వరకు కూడా మ్యాచ్ స్టార్ట్ అయ్యే అవకాశం లేకపోతే అప్పుడు ఈ రోజు మ్యాచ్ రద్దయినట్టే. లేదు అప్పుడు స్టార్ట్ అయినా కూడా పది ఓవర్లు నడిచే అవకాశం ఉన్నా కూడా ఈ రోజు మ్యాచ్ని పూర్తి చేసి ఫైనల్లో ఆటను కంటిన్యూ చేస్తారు. ఒకవేళ వర్షం కారణంగా రద్దయితే రేపు రిజర్వ్ డే కారణంగా రేపు రెండు జట్లు తలపడతాయి. ఒకవేళ రేపు కూడా మ్యాచ్ రద్దయితే మాత్రం ఇరు జట్లని కూడా ఛాంపియన్స్ గా నిర్ణయిస్తారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే ఈ రోజు బార్బడోస్ లో దాదాపుగా ఎనభై శాతం రోజంతా కూడా వర్షం పడే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ రోజు వర్షం కారణంగా మ్యాచ్ రద్దయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అంటే రేపు రిజర్వ్ డేకి ఆధారపడాల్సిన అవకాశం ఉంటుంది.